ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ ಅಣ್ಣ ಜಡ ಹೋಗಮ್ಮ ಅંદર ಗುಂಜಿ ಇರುತ್ತೆ ಇದೆ ನಿಮಗೆ ಯಾಪ್ಲ ಕೊಡ್ತೀನಿ ಕ್ಷರಹಿತ ಮಲ್ಲಿ मत्सरहिता मत्तुन्ची मदना पलेली कापाड़ लाम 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 मत्तुन्ची मदना पलेली कापाड़ పనిచేస్తున్నారు సరేషన్ ఈ డ్రగ్స్ అనేది ఒక జీవిత కాలంలో మనిషి అక్కడికి కొలాక్స్ నరాలన్నీ పండిపోతాయి గంజాయి తాండవం ఆడుతుంది ఈ ఆడికి మేము ఇంత సీరియస్గా తీసుకుంటా ఉంటే సీరియస్గా మేము అందరికీ పోలీస్కి ఉన్న సెక్రటరీస్కి అడ్మినిస్ట్రేషన్కి అంతా చెప్తుంటే ఎక్కడికక్కడ డ్రగ్స్ ఇంకా వెచ్చలు విడిగా నాకు తెలుస్తూ ఉంది నేను గంజాయి మా ఉందని చెప్పి ఎందుకంటే గంజాయి సాంప్రదాయం ఎక్కడ వదిలేదు చిన్న చిన్న పిల్లలు తాగుడుకు అలవాటు కాదు అలవాటు పడిపోయినాడు మంచిది కాదు సమాజానికి మంచిది కాదు ఎట్టి పరిస్థితిలో మన నినాదం అంటే ఒక తల్లిదండ్రులు తెల్లవారి ఏడు ఎనిమిది ఏళ్ళ పిల్లలు లేపి గ్రౌండ్లకు పంపించి గ్రౌండ్లు వాళ్ళకు ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఏదో ఒక గేమ్ ఆడుతూ నిరంతరం పిల్లలు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకుంటూ మొబైల్ పరిమితం కాకుండా ఈ డ్రగ్స్కి పరిమితం కాకుండా గంజాయిటువంటి డ్రగ్స్ వచ్చింది రేపు పిల్లల భవిష్యత్తుకు నాశనం చేస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శాశ్వతంగా మనము ఈ గంజాయికి డ్రగ్స్కి దూరంగా ఉండాలా మన పిల్లలకు దూరంగా ఉంచాలా ఒక తల్లిదండ్రుల కంట్రోల్లో కాకపోతే మీరు తక్షణం పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి అక్కడ కూడా మీకేమన్నా న్యాయం జరగకపోతే మీరు నాతో మాట్లాడండి నేను నిరంతరము ఈ డ్రగ్స్ విషయంలో ఎప్పుడైనా మదనపల్లి కాసేసి తల్లిదండ్రులు నేను ఉన్నాను వాళ్ళు మీరు చాలా సీరియస్గా తీసుకోండి ఏ ఒక్క అబ్బాయి కూడా అలవాటు లోబడి ఉండకూడదు అతను తన జీవితం స్వేచ్ఛగా బతుకల్లా మంచి సమాజంలో మంచి పౌరుడుగా బతుకల్లా అదే మనం నినాదంతో ముందు నడుస్తాం ఈరోజు ఏదైతే డ్రగ్స్ నివారణ కోసం

క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుంటూ మన ఇంట్లో మనల్ని నమ్మినటువంటి అమ్మా నాన్న వృద్ధాపంలో ఉన్నటువంటి అమ్మా నాన్నలు ఉన్నారు పెళ్లికి కావాల్సినటువంటి అక్క చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళని మనమందరం కూడా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా గౌరవ తల్లిదండ్రులందరూ కూడా పిల్లలపైన దృష్టి పెట్టాలి పిల్లలు లేటుగా వస్తే ఎందుకు వస్తున్నారు ఏమనేసి వాకప్ చేయాలి ఈ రోజుల్లో మన పిల్లలందరూ కూడా మత్తుకు బానిసేపుతున్నారు చిన్న చిన్న పిల్లలందరూ కూడా సిగరెట్ తాగడం మద్యం సేవించడం ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలపైన నిఘా పెంచి వాళ్ళని మత్తు పదార్థాలకు పోనీయకుండా వాళ్ళని ఒక మంచి సన్మానంలో తీసుకుపోయేందుకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నమస్కారం ప్రపంచంలోనే ఎక్కువ యువత ఉన్న దేశం మన భారతదేశం అటువంటి మన భారతదేశంలో దురదృష్టం కొద్దీ అనుకోని సంఘటనల వల్ల చాలామంది యువత ఈ మత్తుకు బానిసలైపోతున్నారు బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు యవ్వనం అంటే జీవిత సాధాన్ని పిండుకోవాల్సిన సమయం యవ్వనం అంటే జీవితానికి ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పదం మనం ఏదైనా సాధించాలంటే అది యవ్వన దశ యవ్వన దశలోనే సాధ్యం అంటారు అందరూ అది అందరికీ తెలిసిన విషయమే కానీ ఈరోజు మన మదనపల్లి పట్టణంలో గౌరవ మన శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ భాషా గారి యొక్క ఆధ్వర్యంలో మదనపల్లె యూత్ కరాటే క్లబ్బు చిన్నారులు మరియు గౌరవ సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆ చిన్నారులందరి చేత కూడా ప్లే కార్డులు ధరించి వద్దే వద్దు డ్రగ్స్ వద్దు అలాగే సే నోటో డ్రగ్స్ అని నినాదాలు చేస్తూ ఆ యొక్క వాళ్ళు ఎలాంటి కల్వసం లేకుండా భావి భారత పౌరులు బాగుండాలని అప్పుడే మన దేశం భద్రంగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు ఈ చిన్నారులు చేస్తున్నటువంటి ఆ ర్యాలీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ పెద్ద అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో ముఖ్యంగా ఈ ప్రదేశం ఒక చారిత్రాత్మక ప్రదేశం పరమత సహనాన్ని కూడా ప్రతిరూపం మదనపల్లి పట్టణం అలాగే ఎంత ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి ఒక చల్లటి ప్రదేశం పది కాలాల పాటు చల్లగా ఉండాలని అందరూ కూడా ఆలోచించాలని వారి కుటుంబంలో కూడా ఈ యొక్క దుష్పరిణామాలు ప్రతి ఒక్క బిడ్డకు తెలియజేసి ఈ యొక్క ప్రశాంత వాతావరణానికి అందరూ కూడా కారణం కారణం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు నమస్కారం ఈరోజు రహిత సమాజం ఏర్పరచాలనే సదుద్దేశంతో వాటి మీద అవగాహన పెంచాలనే సదుద్దేశంతో డాక్టర్ ఏఆర్ సురేష్ గారు వాటి మీద అవగాహన కల్పించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశారు అందులో భాగంగా మన ఎమ్మెల్యే షాజా షాజాహన్ బాషా గారిని సన్మానించి వారితో ర్యాలీని ప్రారంభించడం జరిగింది ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు కేఆర్ సురేష్ గారు మదనపల్లి పట్టణము మంచిగా ఉండాలని రక్తి ఉండాలని ముఖ్యంగా యూత్ చాలామంది విద్యార్థులకు తరాటి నేర్పిస్తూ వారి యొక్క సేవలు అందించారు వారు మరి ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో ఎంతో చారిత్రాత్మకతలు కలిగిన మదనపల్లిని మంచిగా తీర్దిద్దాలనే ఉద్దేశం వారికి చాలా ఉంది గత ముప్పై సంవత్సరాలుగా ఈ కరాటి నేర్పిస్తూ విద్యార్థుల విద్యార్థులందరికీ కూడా క్రమశిక్షణతో వారిని పెంచి వారికి తరబినిస్తూ వారిని మంచి పౌరులుగా తీర్దిద్దాలని వారి కోరికలు నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను మన మదన పల్ని రక్షించుకుందామనే ఉద్దేశంతో తరటే క్లబ్ ఆధ్వర్యంలో మన ఏఆర్ సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కరాటే విద్యార్థులతో ఈ మస్తు పదార్థం నుంచి నూతన రక్షించుకుందామనే నినాదంతో ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని మన స్థానిక శాసనసభ్యులైనటువంటి ఎం తాజాన్ బాషా గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది అదేవిధంగా మన కానిస్టేబుల్ అయినటువంటి ఏఎస్ఏ అయినటువంటి మన రామ్మూర్తి సార్ గారు కూడా వచ్చేసినారు వారికి మరియు హాస్టల్ వార్డెన్ అయినటువంటి వెంకటేశ్వర సార్ గారికి ఇక్కడ విచ్చేసినటువంటి కరాటే తల్లి పిల్లల తల్లిదండ్రులకు విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే ఈరోజు ఇట్లాంటి కార్యక్రమం మన ఏఆర్ స్పేస్ గారు చేస్తున్నారంటే ఈ కార్యక్రమే కాకుండా యువత పడిదలు పట్టకుండా వారికి మంచి శారీరక ద్ర దౌర్యం ఇవ్వడానికి కరేట విద్యను నేర్పిస్తూ అదేవిధంగా ఇలాంటి చెడు మార్గాలకు పోకుండా సన్మార్గంలో నడాలనే నినాదంతో ఈ రోజు మన ఏఆర్ సురేష్ గారు చేపట్టినటువంటి ఈ మత్తు పదార్థం నుండి కాపాడుకుందాం మన మదన కాపాడుకుందాం యువతని సద్మార్గంలో నడిపిద్దామనే నినాదంతో మన సురేష్ గారు చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమంకి ముఖ్యంగా ప్రత్యేకంగా ఆయనకి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటున్నాం